క్రొత్త నిబంధన ఉంది. ఎవరు చేశారు ఈ నిబంధన? దేవుడు చేశాడు. ఎవరితో చేశాడు ఇది? ప్రపంచ మానవాళితో చేశాడు. పాత నిబంధన కేవలం ఇశ్రాయేలుతో మాత్రమే చేశాడు. క్రొత్త నిబంధన ప్రపంచ మానవాళికి చేశాడు. ఆ నిబంధనలో దేవుడు మాట్లాడినటువంటి మాటలున్నాయి. దాన్నే వాక్యము, నిబంధన వాక్యములు అన్నాడు. ఈ నిబంధన వాక్యము ప్రతి ఆదివారము ప్రకటింపబడతా ఉంది. ఈ నిబంధన వాక్యము ప్రకటింపబడుతుందా? అమ్మా చెప్పాలి మీరు, ప్రకటింపబడుతుందా? ఎస్, ప్రకటింపబడతా ఉంది. ప్రతి శుక్రవారము ఈ నిబంధన వాక్యము ప్రకటింపబడతా ఉంది. ప్రతి బుధవారము ప్రకటింపబడతా ఉంది. ఎక్కడైనా స్ట్రీట్ మీటింగ్ అయితే, కుటుంబ ప్రార్థన అయితే అక్కడ కూడా ఈ నిబంధన వాక్యము ఏం చేయబడతా ఉంది? ప్రకటింపబడతా ఉంది, చదవబడతా ఉంది. మరి ప్రకటింపబడుతున్నప్పుడు, చదవబడుతున్నప్పుడు వినకపోతే, అదేనా అక్కడ వినకపోతే, ప్రకటింపబడుతున్నప్పుడు, చదవబడుతున్నప్పుడు ఈ నిబంధన వాక్యం, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ఈ నిబంధన వాక్యము ప్రకటింపబడుతున్నప్పుడు వినకపోతే విననొల్లని వాడు శాపగ్రస్తుడగును అని చెప్తున్నాడు.